ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పదిహేను శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం. ఆమె నేను కోయువారు వెనకకు పనల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం పరిగె ఏరుకొనే రూతు రెండవ భాగం. వ్యాఖ్యానం: మనం పరిగె ఏరుకొనుటలో ఇంత దయనీయంగా ఎలా ఉన్నామో, పరిగె ఏరుకోవడానికి కొన్ని పరిస్థితులు అవసరమని, వాటిని పాటించడానికి మనం ఎన్నడూ సిద్ధంగా లేమనేదే వాస్తవం కాదా? రూతు ఇంత అద్భుతంగా పరిగె ఏరుకొనేలా చేసిన లక్షణాలను మనం గమనించినప్పుడు ఇది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రూతులో తగ్గింపు, విధేయత ఉట్టిపడుతున్నాయి. ఆమె నయోమితో దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. పనివారితో నేను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. ఆమె తనకంటే పెద్దవారితో, అనుభవజ్ఞులైన ఇతరులతో స్వతంత్రంగా వ్యవహరించలేదు. ఆమె మార్గదర్శకత్వం, సలహాలను తృణీకరించలేదు. ఆమె విరిగి నలిగిన మనసు లేనిది కాదు గనక తన దృష్టికి తాను సరైనదే చేస్తున్నాననే వైఖరితో లేదు. పేతురు ఇలా అంటున్నాడు, చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి అని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. తగ్గింపు, విధేయత అనేవి దేవుని ఆత్మ ద్వారా కలిగేవి. గర్విష్ఠుడు ఎవరికీ లోబడడానికి ఇష్టపడడు. విరిగి నలిగిన మనస్సు లేకపోవటమే కృపలో ఎదగటానికి గొప్ప ఆటంకము. రూతు మెలకువ కలిగి ఉంది. ఏడో వచనంలో చదువుతున్నట్లుగా ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను. కొంతసేపు మాత్రము ఆమె ఇంట నుండెనని వాడు చెప్పెను. మళ్ళీ పదిహేడు వచనంలో కాబట్టి ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనుచుండెను అని రాయబడి ఉంది. దేవుని సంగతుల విషయములలో విశ్వాసులలో మెలకువ ఎంతగానో లోపించటం లేదా? మనం ఈ లోక విషయాల్లో తగినంత శ్రద్ధతో ఉంటాము. కానీ విచారం ఏమంటే ప్రభు విషయాల్లో తరచుగా మన జీవితంలోని కొద్దిపాటి సమయం మాత్రమే వెచ్చిస్తాం. వాక్యాన్ని అధ్యయనం చేయటంలో మనం శ్రద్ధగా ఉన్నామా? ప్రార్థనలో శ్రద్ధగా ఉన్నామా? జీవితంలో తొందరపాటు, కష్టాలు కారణంగా చాలా తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉందని మనం చెప్పవచ్చు. కానీ ఆ కొద్దిపాటి సమయాన్ని కూడా మనం ఎలా గడుపుతున్నామో, మన స్వాస్థ్యము వలనైన ఆనందాన్ని మనం కోరుకుంటే మనం మెలకువ కలిగి ఉండాలి.
ఈ లోకములోని రోజువారీ వార్తలను, తేలికపాటి సాహిత్యాన్ని చదవడానికి సమయం వెచ్చిస్తున్నప్పుడు దేవుని పరిశుద్ధ వాక్యమనే గొప్ప పచ్చిక బయళ్లలో పచ్చగడ్డి అనే పరిగెను ఏరుకోవటానికి సమయం దొరకకపోవటం నిజంగా ఆశ్చర్యమే. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.